Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో కేవలం నాలుగు నాలుగు పళ్ళలో మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి దేశపు పళ్ళ సైజు దూడలనే చెప్పుకోవచ్చు. చూస్తున్నాం కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఎద్దులనైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసుమాన్దొడ్డి గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులో కానీ ఎద్దుల యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి మన రైతు సోదరులు ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కూడా మరి ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక మరి ఖచ్చితంగా బేరం కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి కూడా చెప్తున్నా, రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. మరి ఈ దూడల ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్పై రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.